అందరికీ నమస్తే, నేను మీ పండరి. మొత్తానికి telangana రాష్ట్రంలో మరొక్కసారి ఒక విధంగా చెప్పాలంటే మాత్రం మళ్ళీ అగ్నిగుండంగా మారిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన పేరిట ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి congress పార్టీ congress పార్టీకి చేస్తున్నటువంటి దాష్టికాలు అయితేనేంది, లేకపోతే congress పార్టీ పోలీసులతో ఆడి ఆడిస్తున్నటువంటి నాటకాలు అయితేనేంది చూసుకుంటే మాత్రం ఈరోజు యావత్ telangana అంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే కొంచెం మళ్ళీ ఒక శాంతి భద్రతలకు విఘాతం కలుగుతూ ఉంది. లేకపోతే ఎవరైతే నమ్మి ఈరోజు congress ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టినటువంటి నిరుద్యోగులకు సంబంధించి ఈరోజు వాళ్ళ ఉసురు తీసుకుంటున్నారన్నమాట మొత్తం కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నటువంటి సందర్భం. ఈ సందర్భంగా మీకు ఈరోజే ఒక వార్త అయితే తీసుకొని వచ్చిన, ఏది గాంధీ ముందు పోలీస్ బందోబస్తు భగ్గుమంటున్న నిరుద్యోగులు. ఏదైతే గాంధీ ఆసుపత్రికి సంబంధించి నిన్న గత రెండు మూడు రోజుల నుంచి అక్కడ ఎవరైతే ఆమరణ దీక్ష చేస్తున్నటువంటి mothilal nayak సంబంధించి కూడా నిరుద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఆయన నిరు నిరుద్యోగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా నిన్న రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో బాగా హల్చల్ అవుతూ ఉన్నది. దీనికి ఎవరైతే ఆయనని పరామర్శిస్తానికి వచ్చినటువంటి ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ని కూడా అక్కడ నిరుద్యోగులు తిరస్కరించిండ్రు, అక్కడి నుంచి ఎల్లగొట్టే ప్రయత్నం చేసిండ్రు. ఇవన్నీ కూడా జరుగుతున్న నేపథ్యాన్ని ఒకసారి మనం గమనిస్తే మాత్రం ఒక్క విధంగా ఈరోజు నిరుద్యోగుల వారి యొక్క ఓట్లతో ఈరోజు మెట్లెక్కినటువంటి congress పార్టీ ఈరోజు వాళ్ళని ఉసురు మాత్రం ఘోరంగా తీస్తున్న దాంట్లో మాత్రం ఎలాంటి అతిశయోక్తి లేదు. దీనికి సంబంధించిన దాంట్లో కూడా మీకు కొన్ని విజువల్స్ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను. ఆ విజువల్స్ సంబంధించిన దాంట్లో చూస్తే కూడా ఎంత డిస్టర్బ్డ్గా ఉన్నాయంటే మొత్తం ఈరోజు గాంధీ ఆసుపత్రి ఆవరణ అంతా కూడా ఈరోజు నిరుద్యోగుల ఏదైతే అర్థనాదాలతోటి నిరుద్యోగులు చేస్తున్నటువంటి నినాదాలతోటి దద్దరిల్లుతున్న పరిస్థితి. ఏదైతే నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాల్సిన ప్రభుత్వమేమో ఈరోజు ఏదో ఆర్డినెన్స్ల పేరిట రాజ్భవన్ చుట్టూ తిరుగుతూ ఉంది. అక్కడ కూడా నిరుద్యోగులు వెళ్ళిన ప్రయత్నం చేసిండ్రు, అక్కడ కూడా మళ్ళీ పోలీసులు అదే పోలీసులు వాళ్ళ మీద దాష్టికానికి తెగబడిండ్రు. అక్కడ ఉన్నటువంటి నాయకులని కూడా అరెస్టులు చేస్తూ ఉన్నారు, ఈరోజు పోలీస్ స్టేషన్ల వైపు తిప్పుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా మీకు ఒక విషయం చూపిస్తా. ప్రస్తుతం గాంధీ ఆసుపత్రి వద్ద ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి చూసుకుంటే మాత్రం ఇది gandhi hospital దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్న పరిస్థితి. ఇదా ప్రజాపాలన పేరిట వచ్చినటువంటి congress నిరుద్యోగులని ఈ విధంగా ఉసురు తీసుకుంటారా? ఇదా పరిస్థితి. చూడండి అసలు ఎంత జనాలు అక్కడ పోలీసులు ఓ వైపు నిరుద్యోగులు ఎంత అది చేస్తున్నారంటే ఈరోజు ఇంత ధర్నాలు చేస్తున్నా ఇంత అది చేస్తున్నా కూడా కనీసం చూడండి మీరే.
డిసెంబర్లో ఎగ్జామ్ జరగాలి, గ్రూప్ వన్ వన్ స్టాండర్డ్ జరగాలి.
అన్నా పోయిన సారు ఆ రియా సారు ఆ బలరామన్న కూడా తమ్ముడు మస్తు మాట్లాడుతున్నావు అన్నాడు. పోలీసు నన్ను కొట్టిండు. ఇప్పుడు దాకా వస్తుంది అది.
నల్లగొండలో ఉన్నటువంటి వాళ్ళు జగదీశ్వర్ రెడ్డికి ఎవరన్నా వ్యతిరేకంగా ఇప్పుడు congress లో ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట్లాడిరానా? ఇదే వట్టజాన మీద కొట్లాడి కల్పించుకున్నారా?
ఒక్కడే చెప్తాను, నువ్వు ఇలా జగదీశ్వర రెడ్డి అని మాట్లాడతావు కదా, ఒక్కనే ఒక్క నిమిషం అన్న. నేను అన్న పోయిన సంవత్సరం పోయిన గవర్నమెంట్
ఆయన మన మనుషులు ఎందుకు
ఎవరు టిఆర్ఎస్
ఇక్కడ ఎవరైతే నిన్న balmoor venkat వచ్చిన సందర్భంలో ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు, ఎవరి పేరిట
పోతారు.
దయచేసి చెప్తున్నాం, రేపు సీఎం దగ్గరనే మనం ఇగో ఐదుగురు వస్తాం, సీఎం దగ్గర కూర్చోబెట్టమని మేము మాట్లాడుతాం.
వినండి.
సీఎం తో డైరెక్ట్ ఇదే విధంగా మాట్లాడుతాం, ఇదే విధంగా రాజకీయం మాట్లాడతాం.
గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్ట్ పెరగాలి, డిసెంబర్లో ఎగ్జామ్ జరగాలి, గ్రూప్ వన్ వన్ స్టాండర్డ్ జరగాలి.
ఎందుకంటే బస్సు యాత్రలో అన్నా పోయిన సారు ఆ రియా సారు ఆ బలరామన్న కూడా తమ్ముడు మస్తు మాట్లాడుతున్నావు అన్నాడు. పోలీసు నన్ను కొట్టిండు. ఇప్పుడు దాకా.
ఇది పరిస్థితి చూశారు కదా. మొత్తానికి నిరుద్యోగుల ఆవేదన, నిరుద్యోగులు వాళ్ళు ఒక ఏదైతే తమ కోసం చేస్తున్నటువంటి ఒక ఆమరణ దీక్ష చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని ఎవరైతే నిరుద్యోగులను వాడుకొని ఈరోజు పదవులు పొందినరో, ఎవరైతే నిరుద్యోగులను రెచ్చగొట్టి ఈరోజు గత ప్రభుత్వం అయితే ఏంది అప్పటి నాయకులపై ఒక విషం జిల్లిర్రో, ఈరోజు మళ్ళీ వాళ్ళే ఈరోజు ఏది దెబ్బ వాళ్ళే కొట్టి ఆయింట్మెంట్ కూడా మేమే రాస్తాం అని చెప్పేసి చెప్తున్న సందర్భంలో వాళ్ళు వస్తున్న నేపథ్యాన్ని చూసుకుంటే నిరుద్యోగ సమాజం మొత్తం లేకపోతే నిరుద్యోగులంతా కూడా బగ్గుమన్నారు, వాళ్ళ మీద గట్టిగా ఫైట్ చేసిండ్రు. మాట్లాడుతుంటే కూడా అంటే ఎవరైతే అంతకుముందు ఈ ప్రభుత్వాలకు సంబంధించి నామినేటెడ్ పదవులకు తీసుకొచ్చిండ్రు ఈ నిరుద్యోగులను వాడుకున్న వాళ్ళు, ఈరోజు ఇదే నిరుద్యోగులను రెచ్చగొట్టిన వాళ్ళు ఈరోజు ఎమ్మెల్సీ పదవులు తీసుకుని ఉన్నారు. ఇదే నిరుద్యోగులను రెచ్చగొట్టి ఈరోజు నామినేటెడ్ పదవుల కోసం ఆశపడతా ఉన్నారు. మరి ఎక్కడ పోయింది మేధావి సామాజిక వర్గం అంతా, మేధావి వర్గం అంతా ఎక్కడ పోయింది ఈరోజు? ఓవైపు అక్కడ నిరుద్యోగులకు సంబంధించి మాకు గ్రూప్ వన్ పోస్టులు పెరగాలి, గ్రూప్ టూ పోస్టులు పెరగాలని చెప్పేసి ఓవైపు, మెగా డిఎస్సి పేరిట దగా చేసిరని చెప్పేసి మరోవైపు, అక్కడ డిఎస్సి ప్రశ్నపత్రాలకు సంబంధించిన దాంట్లో ఫీజులు పెంచారని చెప్పేసి అక్కడ ఓయూ విద్యార్థుల వైపు తీవ్ర స్థాయిలో ఈరోజు ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తూ ఉంటే, లేకపోతే ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తుంటే వాళ్ళ మీద ఈరోజు పోలీసులతో దాడులు, వాళ్ళపై మళ్ళీ కేసులు, వాళ్ళని అసలు తీసుకపో ఎక్కడ తీసుకుపోతున్నారు, ఏం కథ ఏం కార్యక్రమం అంటే ఆఖరికి ఎందాక దిగజారిపోయిందంటే ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక దాష్టికము. ఈరోజు గాంధీ ఆసుపత్రికి మీడియాను కూడా అలౌ చేయకుండా మొత్తం పోలీస్ కంచెలు ఏర్పాటు చేసేసి పోలీసు బందోబస్తు అంతా కూడా గాంధీ ఆసుపత్రి మధ్య ముందరే కూర్చున్నారు. ఇది ఇటువైపు జరుగుతూ ఉంటే ఇక్కడ ఓవైపు గాంధీ ఆసుపత్రిలో నిరుద్యోగులు చేస్తున్నటువంటి ధర్నాలు అది కూడా ప్రభుత్వానికి చెవులు ఎక్కదు. ఆ తర్వాత ఇక్కడ నిరుద్యోగులు వాళ్ళు మొత్తుకుంటుంటే కూడా వాళ్ళు కూడా చేతులు ఎక్కదు. కానీ ఏదో ఆర్డినెన్స్ల కోసం ఈరోజు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రాజ్భవన్ రాజ్భవన్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ కూడా కొంతమంది విద్యార్థి నాయకులు పోయి ధర్నా చేసే ప్రయత్నం చేశారు. ఆ చేస్తున్న క్రమంలో కూడా అంటే ఒక మీడియా డైవర్టేషన్ కోసమో లేకపోతే అక్కడ ఒక ఇష్యూని కొంచెం డైల్యూట్ చేయడం కోసమో congress నేతలు మళ్ళీ వాళ్ళ నాయకులను అక్కడ పిలిపించుకొని అక్కడ ఉన్న పోలీసు వాహనాలను కూడా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏం జరుగుతుంది telangana రాష్ట్రంలో? ఎందుకు ఇదంతా చూస్తూ ఉన్న తర్వాత నిజంగా ప్రజాపాలన అని చెప్పేసి వచ్చినటువంటి congress పార్టీని నమ్మి ఇంత ఓట్లేస్తే గిదే చేస్తుందా, లేకపోతే ఒక కరెక్ట్ అయిన వ్యక్తుల్ని ఈరోజు మనం ముఖ్యమంత్రి పీఠం పైన లేకపోతే మంత్రుల పీఠం పైన కూర్చోబెట్టినామా, లేకపోతే ఇదే నిరుద్యోగులు అత్యంత ఎక్కువగా నమ్ముకున్నటువంటి వ్యక్తులను ఈరోజు ఎమ్మెల్యేలు గెలిపించడమా అనే ఒక అంతర్మదనం మాత్రం ఈరోజు ప్రతి ఒక్క telangana నిరుద్యోగులు మాత్రం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే telangana కు సంబంధించి మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో only two percent votes two percent vote షేర్తో మాత్రమే ఈరోజు congress ప్రభుత్వం అధికారాన్ని చేజిక్కించుకుంది. ఆ టూ పర్సెంట్ ఖచ్చితంగా నిరుద్యోగులే. ఆ నిరుద్యోగుల యొక్క గోసని పట్టించుకోకుండా ఏదైతే ఉన్నటువంటి ఈ ప్రభుత్వ పెద్దలు కేవలం తన అధికార దాహం కోసం, లేకపోతే వేరే పార్టీలో ఎమ్మెల్యేలపై కండువా కప్పుకునేంత ఇచ్చేంత సమయం కోసం, లేకపోతే కమిషన్ల కోసం, లేకపోతే ఏం telangana రాష్ట్రంకి సంబంధించి ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, లేకపోతే ఎక్కడెక్కడ డబ్బులు ఆదాయ మార్గం వచ్చేదని చెప్పి చూస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఈ నిరుద్యోగులను మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. దీన్ని మాత్రం ఖచ్చితంగా యావత్ telangana సమాజం గట్టిగా ఖండించాలి. ప్రతి ఒక్క నిరుద్యోగి ఈరోజు వాళ్ళ హక్కుల డిమాండ్ల కోసం అయితేనేది, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఎవరైతే వాళ్ళకి రావాల్సిన ప్రయోజనాల కోసం అయితేనేది ఖచ్చితంగా కూడా ఫైట్ చేయాల్సిన సందర్భం వచ్చింది. ఆ ఫైట్ చేయాల్సింది ఎవరు మీనో ఇప్పటికే వాళ్ళకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు నువ్వు ఎమ్మెల్సీ గెలిచినావు, ఈరోజు అమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి వ్యక్తి కాడికి వచ్చి నువ్వు ఎలా పరామర్శిస్తావు? ముందు సమస్యల్ని పరిష్కరించాలి కదా, ఆ సమస్యల కోసమే కదా నిన్న ఈరోజు ఎమ్మెల్సీ స్థాయి దాకా తీసుకొచ్చింది balmoor venkat అని చెప్పేసి కూడా ఈరోజు సోషల్ మీడియా ప్రశ్నిస్తూ ఉంది. దాంతోపాటు ఎవరైతే నిరుద్యోగులని వాడుకొని వాళ్ళ మీద ఇష్టానుసారంగా వాళ్ళని ఒక ఏమంటారు ఒక ఒక ట్రాన్స్లో పడేసి ఈరోజు ఎమ్మెల్సీ గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న మాట్లాడాలి. ఇదే విషయంలో దాని గురించి ఎక్కువగా ఏదైతే నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందో అని చెప్పేసి ముర్రో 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 మొత్తుకొని ఒక ఇడన్ ఎజెండాగా, లేకపోతే కొంతమంది ట్రాప్లో పడిపోయినటువంటి కోదండ రామ్ సార్ ముక్కోవాలి, ఎందుకు సపోర్ట్ చేయట్లేదు వీళ్ళంతా, ఎక్కడ పోయినరు వీళ్ళంతా? ఈరోజు ఎందుకు ఈరోజు నిరుద్యోగులు మళ్ళీ రోడ్డు పట్టాల్సిన పరిస్థితి వచ్చింది, మళ్ళీ ఇట్లా ఆందోళన బాధ పట్టాల్సి వస్తుంది, మళ్ళీ ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సి వస్తుంది అన్న సందర్భాన్ని ఒకసారి యావత్ telangana సమాజం అయితే నేను గట్టిగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది ప్రశ్నిస్తుంది ప్రశ్నించాలి కూడా. ఇదే చూసుకుంటే ఒకసారి అంటే ఏం జరుగుతుంది ఇక్కడ, వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, మాకు కావాల్సింది మాకు ఏంట్రో మొర్రో అనుకుంటే ఈ పరామర్శలు ఏంది, ఈ తీసుకుపోయి నిమ్మరసాలు దాపించడాలు ఏంది, లేకపోతే ఇక్కడ పోయి ఏంది నువ్వే గాయం చేస్తావు, మళ్ళీ నువ్వే దానికి ఆయింట్మెంట్ రాస్తానికి వస్తా అంటే telangana సమాజం ఊరుకుంటుందా? telangana నిరుద్యోగులు దాన్ని అది తీసుకుంటారా? ఎట్లా తీసుకుంటారు? ఎందుకు తీసుకుంటారు? చూడండి ఒకసారి. మరి అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? వాళ్ళ పరిష్కరించాలి ఖచ్చితంగా. రెండు లక్షల ఉద్యోగాలు అన్నది రాగానే ఏది ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలే మాయి అని చెప్పుకున్న దాన్ని మంది పుట్టిన వాళ్ళకి మనకే పుట్టిన అని చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ ఈ ఏడు నెలల్లో చేసింది ఏంటి? నిరుద్యోగుల కోసం చేసింది ఏంటి? చేసిన ఉద్యోగాలు ఎన్ని ఎన్ని ఇప్పటికే టీఎస్పీఎస్సీ చేసిర్రు, దాంట్లో కూడా సవా లక్ష ఒక విధంగా చెప్పాలంటే వ్యతిరేకత వస్తూ ఉంది. ఇప్పుడు ఒక ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి డేట్లతో సహా చెప్పారు, ఇదే ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిర్రు, ఒక్క డేట్ మారిపోతూ ఉంది. వాళ్ళు చెప్పినటువంటి ఎప్పుడు ఒక డేట్స్ మారుతూ ఉన్నాయి, వాళ్ళు చెప్పినటువంటి మాటలు తూటలైపోతూ ఉన్నాయి. ఏం జరగట్లేదు ఈరోజు telangana రాష్ట్రంలో. ఏం జరుగుతుంది అయ్యా అంటే మళ్ళా గత పదేళ్ల కింద ఏదైతే telangana ఉందో ఆ ఆందోళన బాట, మళ్ళా గత పదేళ్ల కింద ఏదైతే ఉందో మళ్ళీ గదే శాంతి భద్రత విఘాతం, మళ్ళా పదేళ్ల కింద ఏముందంటే గదే పోలీసు యంత్రాంగంతో వ్యవస్థ నడిపించడం. ఇదా ఇదా ప్రభుత్వం, ఇదా ప్రజాపాలన, దీన్నైనా ప్రజాపాలన అంటారు. అంటే నిరుద్యోగులకు సంబంధించిన దాంట్లో వీళ్ళందరికీ ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక ఆవేదన, నిరుద్యోగుల ఆవేదనని ఎవరు గుర్తు, ఎవరు ఎవరు ఇప్పుడు ఎవరు చెప్పుకోవాలి వాళ్ళు ఫస్ట్ నిరుద్యోగుల ఆవేదన ఎవరు చెప్పాలి వాళ్ళని? వాళ్ళు ఇప్పుడు ఎవరైతే వాళ్ళని ఇదివరకు వాళ్ళని రెచ్చగొట్టిండ్రో, వాళ్ళకు ఓట్లేసి అలా గెలిపించిండ్రో వాళ్ళని అడగాలనా? లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి కూడా సరే మాకు జాబులు వస్తాయి, ప్రభుత్వం మార్పిడి వల్ల మాకు మా ఉద్యో మా బతుకులు వెలుగులు నింపుతాయి అని చెప్పేసి అనుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నించాలనా? ఎక్కడ తెలవని పరిస్థితి. ఈరోజు ఈ ధర్నాలకు లేకపోతే ఈరోజు ఈ అమరణ నిరాహార దీక్షకు ఎవరు బాధ్యులు, ఎవరు బాధ్యులు కావాలి, ఎవరు బాధ్యత వహించాలి అనేది కూడా telangana సమాజం అడుగుతా ఉంది. ఎవరు సమాధానం చెప్తాలి దీనికి? దగ్గర దగ్గర ఈ రోజుకు ఆరు రోజులు అయిపోతున్నాను అమర నిరాహార దీక్ష mothilal nayak అని చెప్పేసి. మరి ఏమైనా చర్యలు తీసుకున్నారా? పోనీ ఎవరైనా పోయి ఇది మేము చూసుకుంటాం, మేము నిరుద్యోగులకు సంబంధించిన దాంట్లో మేము ఉద్యోగాలను భర్తీ చేస్తాం, వాళ్ళ ప్రయోజనాలు కాపాడతామని చెప్పేస్తే ఎవరన్నా ఇంతవరకు ఏమైనా పేపర్లు కానీ, లేకపోతే కనీసం మౌఖికంగా కానీ, లేకపోతే లేకపోతే ఏదైనా చిట్ చాట్లో కానీ చెప్తా ఉన్నారా మంత్రులు కానీ, లేకపోతే ఎవరు బాధ్యత తీసుకున్నారు దీన్ని? వీళ్ళని వాడుకున్న వాళ్ళంతానేమో ఈరోజు బుగకారులల్లా పదవులు వచ్చిన వాళ్ళకు అనుభవిస్తూ ఉన్నారు. మాట్లాడాల్సినటువంటి కోదండరామ్ సారేమో నాకు ఎప్పుడు పదవి వస్తుందో, నాకెప్పుడు పదవి వస్తుందో, నేనేమన్నా మాట్లాడితే ఉన్న పదవి కూడా పోతుందేమో అని చెప్పేసి ఆయన సపరేట్ వస్తుంది. పాపం కొంతమంది బక్క జడ్సన్ లాంటి వాళ్ళు కానీ, లేకపోతే సతీష్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా కొంచెం గట్టిగానే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అని చేసినంత మాత్రాన దాంట్లో కూడా మళ్ళీ ఇదే congress సంబంధించిన పిఆర్ స్టంట్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళు పదవుల కోసమే ఈరోజు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి మళ్ళీ వాళ్ళని డైల్యూట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. లేకపోతే ఇదంతా ప్రజా వ్యతిరేకత అంటే ఒక పార్టీ తెచ్చిన ప్రజా వ్యతిరేకత, లేకపోతే నిజంగా నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత? ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? ప్రభుత్వం సంబంధించి ప్రజలు ఎందుకు అసలు ఇంతవరకు ఒక క్లారిటీకి రావట్లేదు? ఈ నిరుద్యోగమే కదా ఈరోజు telangana రాష్ట్రాల్లో అధికార మార్పిడికి ఒక ప్రధానమైన కారణంగా ఉన్నది. మరి వాళ్ళకి ఏం జరిగింది? వాళ్ళకి ఏమైనా న్యాయం జరిగిందా? ఏడు నెలలు అయింది, ఇచ్చిన హామీలకు దిక్కు లేదు. ఒక పెట్టిన ఒక్క ఆ ఫ్రీ బస్సు కాస్త అది కూడా పెద్ద ఇష్యూ అయి కూర్చుంది. ఆ తర్వాత హైదరాబాద్ బ్రాండింగ్ సంబంధించిన దాంట్లో ఇబ్బంది అవుతూ ఉంది. ఆ తర్వాత telangana రాష్ట్రంలో ఎవరికి పరిపాలన గాడి తప్పుతూ ఉంది, ఎక్కడిదక్కడ దాడులు చేస్తూ ఉన్నారు, ఎక్కడిదక్కడ పోలీసులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవన్నీ పక్కన పెట్టుకొని, ఇవంతా పెట్టుకొని ఈరోజు ముఖ్యమంత్రి మాత్రం ఒక పదిహేను సార్లు ఇరవై సార్లు ఢిల్లీకి పోవాలి, మంత్రులు ఆయన ఎమ్మటి వెళ్ళిపోవాలి. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు స్థానిక సమస్యలని పక్కన పెట్టుకొని మాకేమైనా మంత్రి పదవి దొరుకుతుందేమో, లేకపోతే నా బొమ్మడికో, లేకపోతే మా చుట్టాలకు ఎవరైనా కొంత నామినేటెడ్ పదవి దక్కించుకోవాలని చెప్పేసి ఈరోజు గాంధీ భవన్ చుట్టూ ముఖ్యమంత్రి చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో వీళ్ళని సమస్యలని ఎవరు అడ్రస్ చేయాలి? నిరుద్యోగ సమస్యని ఎవరు పరిష్కరించాలి? నిరుద్యోగులకు మేమున్నాము అని చెప్పేసి ఎవరు భరోసా ఇవ్వాలి? ప్రభుత్వంలో ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడటానికి ఏముందంటే కనీసం ఇంతవరకు ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లేనటువంటి పరమ అత్యంత దరిద్రమైన వ్యవస్థలో, అత్యంత దరిద్రమైన రాష్ట్రంలో, అత్యంత ఒక ఎంత అత్యంత కీలకమైనటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా నియమించలేనంత భావదరిద్రంలో ఈ telangana రాష్ట్రం కొట్టుమిట్టాడుతూ ఉంది. ఒక వినతి పత్రం ఇవ్వాలంటే అసలు కనీసం దిక్కులేదు. సాక్షాత్తు గురుకుల పాఠశాల నిరుద్యోగుల సమస్య ఇట్లా ఉంటే గురుకుల పాఠశాలలకు సంబంధించిన టీచర్లు వాళ్ళు ముఖ్యమంత్రి ఇంటి దగ్గర పోయి అలా సంకల్ నాకే ఆడ కూర్చొని పాపం కింద ఏమంటారు దాన్ని మోకాళ్ళ మీద కూర్చొని అయ్యా మేము దండం పెడతామా, ఆ హక్కుల్ని అది చేయకండి అయ్యా, మాకు ప్రయోజనాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి మొత్తుకున్నా కూడా కనీసం ఒక్క ప్రకటన కూడా చేయలేనటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చున్నటువంటి సందర్భం. ఏం జరుగుతుంది telangana రాష్ట్రంలో అనేది ఎవరు చెప్పాలి? ఇదే చెప్పాలి ఒకసారి. ఇవే ఇదే చూస్తే మనకు అర్థమైపోతుంది. అంతకంటే మించి ఏం లేదు. జనాలు ఏమనుకుంటున్నారు అనేది పక్కన పెడితే ఈరోజు నిరుద్యోగ యువత ఏమనుకుంటున్నారంటే ఈ ప్రభుత్వానికి రెఫరెండంగా ఉంటుందని చెప్పేసి నేను క్లియర్గా చెప్తాను. అంటే అక్కడనే కొంతమంది ప్రశ్నిస్తున్నారు వీళ్ళ కాడికి, ఎవరైతే congress నాయకులకు సంబంధించి యువ లీడర్లు అని చెప్పేసి చోటామోటా లీడర్లు అందరూ చెప్పేసి నేను gandhi hospital పోయిన సందర్భంలో వాళ్ళని ఎక్కడిదక్కడ నిలదీస్తున్నటువంటి నిరుద్యోగులకు వాళ్ళు ఎంత బుదిగరించే ప్రయత్నం చేస్తున్నారంటే, అరే అట్లా కాదు ఇట్లా కాదు, మేము ఉన్నాం, మేము చెప్తున్నాం, మేము పోతున్నాం అంటే, అరే కనీసం మాకు ఎవరన్నా ఒక బాధ్యత వహించండి, మా మీద ఒక నిరుద్యోగుల వైపు ఒక చూడండి, ఉద్యోగాలు వేయండి, ఉద్యోగాలకు సంబంధించిన దాంట్లో ఒక క్లారిటీ ఇవ్వండి, ఏ ఏదైతే గ్రూప్ వన్ పోస్టులు పెంచండి అని చెప్పేసి వాళ్ళు మొత్తుకుంటే ఇక్కడ రాజకీయం చేయొద్దు, మేమేదో నీట్ అని పోతాం, మేము అక్కడ సెంట్రల్లో ఉన్నటువంటి నీటు అభ్యర్థులకు బాగా అన్యాయం జరిగిందంటే అక్కడక్కడ ఎందుకు, ఇలా telangana రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత గురించి ఆలోచించారు balmoor venkat. అది ఆలోచించిన తర్వాతనే నీకు ఒక క్లారిటీ వస్తుంది కదా. నువ్వు చూస్తూనే ఉన్నావు ఎంత వ్యతిరేకత పెరిగిపోయింది అనేది. మొన్నటికి మొన్న అయితే ఎమ్మెల్సీ ఓట్లకు సంబంధించిన దాని మీద గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న పరిస్థితి ఏంది? ఏడున్నాడు ఆయన అసలు, ఎక్కడ పోయిండు? కుల సంఘాల మీటింగ్లు పెట్టుకొని కండువాలు సన్మానాలు చేయించుకుంటున్నాడు. మరి ఓట్లేసిందైతే మీరే కదా, ఇదే నిరుద్యోగ యువతనే కదా. అరే ఒక ప్రశ్నించే గొంతుకలను ఎన్నుకోవాల్సినటువంటి ఈరోజు నిరుద్యోగులు మీకు మీ మీద నమ్మకంతో ఈరోజు ఓట్లేసి మిమ్మల్ని ప్రజా ఏదైతే ప్రజాప్రతినిధులుగా చట్టసభల్లోకి పంపిస్తే ఇదా ఈరోజు వీళ్ళ ఉసురు ఈ రేంజ్లో తీసుకుంటారా? వీళ్ళు ఇంత ధర్నాలు చేయాలనా, వీళ్ళు ఇంత రాస్తారోకోలు చేయాలనా, వీళ్ళు ఇంత ఆందోళన బాట పట్టాలనా? ఇంత ఆందోళన బాట బాట పట్టిన తర్వాత ప్రజా వీళ్ళందరూ కూడా రేపు పోయి చదువుకొని మళ్ళీ ఉద్యోగాలు కొట్టాలంటే వాళ్ళకి ఎంత మైండ్ డైవర్టేషన్ కావాలి? ఎవరు చేయాలి మరి వీళ్ళని? ఎవరు రేపు ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చాలి? ఓవైపు ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న ఉద్యోగులకు దిక్కు దివానా లేదు, నిరుద్యోగులకు దిక్కు దివానా లేదు. మరి ఏం జరుగుతుంది telangana రాష్ట్రంలో? ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. ఈ నిరుద్యోగుల ఉద్యమం మాత్రం ఖచ్చితంగా ఒక పీక్ స్టేజ్లోకి వెళ్ళడం మాత్రం ఖాయం. ఇదే congress పార్టీ పాలన పాలిట ఖచ్చితంగా ఒక గుదిబండగా మారుతుందనడంలో మాత్రం ఎలాంటి సందేహం అయితే లేదు. రానున్న రోజుల్లో ఈ నిరుద్యోగమే ఖచ్చితంగా ఈ యొక్క congress పరిపాలన మీద ఒక చెప్పు దెబ్బలా నిలబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సోషల్ మీడియాలో అదే మాట్లాడుతున్నారు జనాలు, లేకపోతే బయట కూడా అదే మాట్లాడుతున్నారు. చూద్దాం రానున్న రోజుల్లో నిరుద్యోగులకు ఏ విధంగా న్యాయం జరుగుతుందో, ఆ న్యాయం జరిగేందుకు ఎవరు ముందుకు వస్తారో కాలమే అన్నిటికీ సమాధానం చెప్పాలి.